ఎప్పటికీ దరిద్రులుగా ఉండాలనుకుంటున్నారా? ఉండాలంటే ఈ ఐదు పనులు చేయండి, ఎప్పటికీ దరిద్రులాగా ఉంటారు. ఒకటి, మీకు నచ్చినప్పుడు లేటుగా లేవండి. రెండవది, అస్తమానం ఫోన్లో చూడండి, ఫోన్లతోటి ఫోన్ యూజ్ చేయండి. మూడవది, మీ అమ్మ వద్దురా ఈ ఫోన్ చూడొద్దమ్మా అని అడిగితే ఇప్పుడే తీసుకున్నానమ్మా అని చెప్పండి. నాలుగవది, ఎక్కడ కానీ ఫ్రెండ్స్ కనిపించిన బైక్ మీద నిలబడి రోడ్ల మీద గంటలు గంటలు టైంపాస్ చేయండి మాట్లాడుకుంటూ. అయ్యో ఐదవది, మీ ఫ్రెండు కష్టపడుతుంటే ఆ షాప్లోకి వెళ్ళి మీరు గంటలు గంటలు వాళ్ళతో ముచ్చట్లు పెట్టి ఇంటికి రండి. ఇలా చేస్తే మీ వెంట దరిద్రం చాలా బాగుంటుంది. సో ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఈ రోజు నుంచి అవి వదిలేయండి, మీ జీవితాలలో వెలుగు తెచ్చుకోండి. ఇలా వెలుగు వచ్చినప్పుడు ఈ ఐదు మెట్లు కిందికి దిగితేనే మీ జీవితంలో వెలుగు వస్తుంది. ఇలా కుటుంబంతో చాలా హ్యాపీగా ఉంటారు.